హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. దీంట్లో ఒక యూజ్ఫుల్ చెట్టు అయితే మీరు చూస్తారు. జాండీస్ వచ్చినప్పుడు తాపిస్తారన్నమాట దాని పసరు. దీనికైతే మా ఊరైతే చాలా ఫేమస్, పసకల మందు చేస్తారు కాబట్టి ఎప్పటి నుంచో, అంటే మా తాతల కాలం నుంచి కూడా చేస్తారన్నమాట ఈ తయారు. ఇప్పటికి కూడా ఎక్కడెక్కడ దూరం నుంచి కూడా వచ్చి తాగిపోతారు. మన మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ లడ్డూలో అంజీరా ఫ్రూట్ అని ఉంటుంది కదండి, ఆ అంజీరా ఫ్రూట్ చెట్టే ఈ అంజీరా చెట్టు. దీనికి ఉన్న ఆకులనే తెంపి దాంట్లో జీలకర్ర కలిపి పసరు అయితే చేస్తారు. ఆ పసరులో ఏదో మందు కలుపుతారు. ఆ మందు అయితే ఎవరికి తెలియదు, కానీ అది అక్కడ వేసే వాళ్ళకి, ఆ ఊర్లోకి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. అది దాపిస్తే ఇక ఫైవ్ డేస్ వరకు పథ్యం చేయాలి. ఆ తర్వాత కూడా నాన్ వెజ్ అయితే ఒక టెన్ డేస్ వరకు నాన్ వెజ్ కూడా అస్సలే ముట్టుకోవద్దు. ఒకవేళ మీరు పథ్యం చేయకుండా ఉంటే అయితే చనిపోతారు, అంత పవర్ఫుల్ అన్నమాట. ఈ కామెర్లు అనేవి టెన్ ఇయర్స్ పైబడిన పిల్లలకి, ముసలోళ్ళకి, అంటే పెద్దవాళ్ళకి ఎవరైనా ఇదైతే తాగొచ్చు. కాకపోతే మెయిన్ ఏంటంటే పథ్యం చేయాలి. వాళ్ళు చెప్పిన ఫుడ్ మాత్రమే తీసుకోవాలి, వేరేది మాత్రం ఏది తీసుకోకూడదు. ఇదే ఆ చెట్టు అండి. దానికి ఉన్న చిన్న చిన్న ఫ్రూట్సే అంజీరా ఫ్రూట్స్. అవి పెద్దగా అయినాకనే మనకు అంజీరా ఫ్రూట్ అంటారు కదా, అది తింటామన్నమాట. చాలా హెల్దీ ఫ్రూట్ కదా. మనకు బయట కొనుక్కుంటే వీటికైతే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మీరు ఇంక అడిగి చూడండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి.